అకాల వర్షాలు అన్నదాతను ఆందోళనకు గురిచేస్తున్నాయి. కష్టపడి పండించిన పంట అమ్ముకోవడానికి అన్నదాతలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మెదక్ జిల్లా నిజాంపేట మండలం చల్మెడ గ్రామంలో అకాల వర్షంతో కొనుగోలు కేంద్రం వద్ద ఆరబోసిన ధాన్యం పూర్తిగా తడిసిపోయి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రెండు రోజులుగా అకాల వర్షాలు కురవడంతో ధాన్యం కాస్త తడిసిపోయి తాము ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ధాన్యం కొనుగోలు వేగవంతం చేసి రైస్ మిల్లులకు తరలించాలని కోరుతున్నారు.
విస్తీర్ణమైనది, చాలా పెద్దది. ఈ తడిసిన ధాన్యాలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకో కాంట ఏర్పాటు చేసి జర తొందరగా లారీలు ఎక్కువ పంపించి ఈ ఈ రైతుల భవిష్యత్తు గవర్నమెంట్ చాలా తొందరగా చర్య తీసుకోవాలని కోరుచున్నాను.
మాకు అనుకోకుండా వర్షాల వలన ధాన్యం నానుతుంది. ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మాకు ఒకటే కాంట అవుతుంది, రెండు కాంటలు కావాలని చాలా ఇబ్బందులు పడుతున్నాం. ప్రతి ప్రజలు ఇబ్బందులకు గురవుతారు. ధాన్యం నానడము, ప్రొద్దు ఒకయాల చేసుడు, ఎంత రోజు నానడము, ప్రతిసారికి మాకు రెండు కాంటలు నడిచేది. ఇది ప్రభుత్వం ఒకటేసారి కాంట నడుస్తుంది వలన మాకు ఇబ్బందులు చాలా జరగబోతుంది. మాకు తొందరనే.
కష్టం చేస్తే వడ్లన్నీ కొట్టుకుపోయి వాగుపంట సమస్యల దాకా పోతున్నాయి. మాకు గవర్నమెంట్ ఏమైనా సహకరించాలి, లారీల ద్వారా చెప్ప చెప్ప కాంట పెట్టించుకోవాలి అని మా బాధపడుతున్నాం.